గట్టిగా గట్టిగా.
ఎమ్మెల్యే గారు సారు.
ఆ బయట స్కూల్ వాళ్ళు ఎవరో వాళ్ళని బయట స్కూల్ వాళ్ళు వెళ్ళిపోవాలి.
ఈరోజు శుభదినం. ఏలూరు నగరపాలక అభివృద్ధికి ప్రజా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, మన ఫ్రెండ్ ఎమ్మెల్యే, శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు అంటే చంటి గారు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు, పాఠశాల విద్యార్థుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, మాజీ కార్పొరేటర్ మరియు క్లస్టర్ టూ ఇన్ఛార్జ్ అయినటువంటి మారం హనుమంతరావు గారు, అను గారికి మా పాఠశాలలో పనిచేసినటువంటి కుసుమాకర్ గారిని పుష్పగుచ్చవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ టీడీపీ నగరపాలక ఉపాధ్యక్షులు రాజా మురళీకృష్ణ గారికి పుష్పగుచ్చవలసిందిగా మా పాఠశాలలో పనిచేసిన ప్రభాకర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
Happy birthday M L A sir, happy birthday, happy birthday M L A sir, happy birthday M L A sir.
పెట్టకండి, మామూలుగా అలా చూడండి. అలా చాలు చాలు, తీసండి కేక్ తీసి.
శాలువాలతో సత్కరిస్తున్నారు ఎమ్మెల్యే గారు. మన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ పుస్తకాలు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరుగుతుంది.
మధ్యలో
మూడు వేల రూపాయలు ఈయనకి నెలవారీ ముడుపు.
ఎలా ఎలా చూడండి సార్. ఏ రికార్డింగ్
సతీష్ అన్న రాలేదు, ఐదు వేల రూపాయలు నీకు అడ్రస్ చెప్పాను.
మీరు తీసుకోండి. ఇది
దుర్గారావు ఆయన ఫోటోలో బాగుంది.
ఓకే బేబీ చూడమ్మా తల్లి. అరే కరీముల్లా
వాయిస్ వాయిస్ ఓకే,
బాయ్స్ ఒక ఇద్దరు చాలు సార్, మళ్ళీ వెళ్ళిపోవాలి మళ్ళీ.
ఇద్దరు రండి, ఇద్దరు రండి.
ఇద్దరు.
ఆ, చూడు అటు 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 అమ్మా.
అందరికీ కూడా నమస్కారం. అలాగే స్కూల్ హెడ్ మాస్టర్కి కానీ టీచర్లకు కానీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఏదైతే ప్రతి ఒక్కరికి కూడా పుట్టినరోజు అంటే ఒక పండగ, అలాగే రాజకీయ నాయకులకు కూడా వేడుకగా పుట్టినరోజులు చేసుకోవాలనేది చాలా మందిలో కూడా ఉంటుంది. కాకపోతే నేను రాజకీయాల్లోకి రావడమే విచిత్రం. వచ్చిన తర్వాత ఏదన్నా సరే నా దగ్గరికి వచ్చే ప్రతి వస్తువు కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే నాకు దండలు కానీ బొకే కానీ వద్దని చెప్పాను అభినందించడానికి వచ్చినప్పుడే. నిజంగా చెప్పాలంటే ఆ రోజున కనీసం నన్ను అభినందించడానికి ఎమ్మెల్యే అయిన తర్వాత కనీసం ఒక లక్ష మంది దాకా వచ్చి ఉంటారు. అనేక మంది పెన్సిళ్ళు స్కూల్కి పుస్తకాలు ఇస్తే సంవత్సరం పాటు అవన్నీ స్కూళ్ళకి కూడా పంచడం జరిగింది. అలా ఉపయోగపడినందుకు నేను కూడా ఆనందం పడ్డాను. ఇవాళ దండేస్తే అది పక్కన వేస్తాం, రేపు పొద్దున్న ఒడిలిపోతే అది మనకు అవసరం లేదు. నేను ఎవరికన్నా వచ్చినప్పుడు ఒక స్ఫూర్తిని అయితే వాళ్ళందరికీ కూడా నింపా. ఏదైతే నా ఆఫీస్కి వస్తారో సిస్టమేటిక్గా వాళ్ళు ఏ పని మీద వచ్చారనేది, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారంటే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరైనా స్పాన్సర్ చేసినప్పుడు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి వాళ్ళ నెంబర్ రాసుకోవడం జరుగుద్ది. అలాగే స్కూల్లో చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు, మెరిట్లో ఉన్నారు, మా స్కూల్ పిల్లలకి ఫీజు కట్టాలంటే వాళ్ళ పేరు రాసుకోవటం, ఎక్కడికక్కడికి ప్రతి దానికి కూడా మెన్షన్ చేసుకోవటం, క్యాన్సర్ పేషెంట్లు అవ్వచ్చు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు మందుల కంటే వాళ్ళ పేరు రాసుకోవటం, అన్నీ కూడా సిస్టమేటిక్గా చేయిస్తూ ఎవరైతే నా ఆఫీస్కి వచ్చారో వాళ్ళందరూ ఎవరైనా ఇస్తాను నాకు ఈ సాయం చేస్తానని చెప్పి ఎవరైనా వచ్చినప్పుడు ఎవరైతే వాళ్ళు సాయం చేస్తానన్నారో వాళ్ళ చేతుల మీదగానే వాళ్ళకి ఇప్పించడం మొదలుపెట్టారు. ఫస్ట్ మంత్లో చాలా తక్కువగా నేను పాతిక వేలు ముప్పై వేల రూపాయలు వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఇప్పించచ్చు. ఫస్ట్ ఇయర్ అరవై మందికి ఫీజు కన్సెషన్ కానీ ఫీజులు కట్టడం కానీ జరిగింది. అదే సెకండ్ ఇయర్ రెండు వందల మందికి కట్టాం. ఆ రెండు వందల మందిలో నూట ఇరవై మంది స్పాన్సర్లు కట్టారని నేను ఆనందంగా చెప్పుకుంటున్నాను. అది ఎవరైతే కట్టారో వాళ్ళ చేతుల మీదుగానే ఇప్పించి వాళ్ళ చేతులతోనే వాళ్ళకి ఆశీర్వాదం ఇప్పించి డెఫినెట్గా వాళ్ళ అభివృద్ధిలోకి రావాలి. మనకి చేయూతనివ్వటానికి ప్రజలు ఏదైతే ముందుకు వస్తున్నారనేది ప్రతి ఒక్కరికి కూడా పేదవాడికి తెలియాలి. వాడు చదువుకున్నాక అభివృద్ధిలోకి వచ్చాక వాడు నలుగురికి సాయం చేయాలనే గుణం ఉండాలనే ఉద్దేశంతో పిల్లలకు కూడా ఆ స్ఫూర్తిని నింపుతూ మనకు సాయం చేసినప్పుడు పిల్లవాడిని కూడా పిలిచి ఇచ్చినప్పుడు మనకు పలానప్పుడు చేశాడని వాడు అభివృద్ధిలోకి వచ్చినప్పుడు మనం కూడా ఇలా చేయాలనే వాళ్ళకు కూడా సద్బుద్ధి కలిగే విధంగా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అదేవిధంగా అమ్మా నాన్న ట్రస్ట్ వారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మరి నా పుట్టినరోజు వేడుకలు అంటే ఘనంగా చేస్తారు. కాకపోతే నేను ఎప్పుడు కూడా ఉండనని సంగతి తెలిసి వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో అది ముందుగానే కొంత మన ఏదైతే ఒక సంస్థ పేదవాళ్ళందరూ ఉండే దగ్గర అక్కడ అన్నదానం చేయటం, అదేవిధంగా వృద్ధాశ్రమంలో బట్టలు పంచడం కానీ, అదేవిధంగా ఈ రోజున ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళ ట్రస్ట్ దగ్గరకు కూడా ఏదో దానికి సేవ కోసం వస్తారు. వాళ్ళు కూడా నోట్ చేసుకుని ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు వాళ్ళు ఇవ్వగలిగింది వాళ్ళందరికీ కూడా సాయం చేస్తున్నారు. ఈ విధంగా సాయం చేస్తున్నందుకు అన్న నాన్న ట్రస్ట్ సభ్యుల్ని అలాగే మారం అను గారిని కూడా ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా సేవాగుణం ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా సేవ చేయాలి అనే నమ్మే మనిషిని నేను. నా చిన్ననాటి నుంచి కూడా నేను పది రూపాయలు ఉన్నప్పుడు కూడా రెండు రూపాయలు సాయం చేసేవాడిని. మనం ఒకరికి సాయం చేసినప్పుడు డెఫినెట్గా ఆ దేవుని యొక్క ఆశీర్వాదం మనకు ఉంటుంది. డెఫినెట్గా మనం అభివృద్ధిలోకి వస్తాం, ఏదో ఒక రోజున మనం సాధిస్తాం. ఆ విధంగా మనం సాధించినప్పుడు కూడా ఎవరిని మర్చిపోకుండా పది మందికి ఉపయోగపడేటట్టుగా చేస్తే జీవితకాలం మనం ప్రజల గుండెల్లో నిల-, నిలబడిపోయేటట్టుగా ఉంటాం. అది మనకు ఆత్మ సంతృప్తి కూడా ఇస్తుంది. మనం వెళ్తూ వెళ్తూ ఏం పట్టుకెళ్ళాం, డెఫినెట్గా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలేది ఒకటే మనం పట్టుకెళ్ళేది అనేది మీరు అందరూ కూడా గుర్తుంచుకుంటే ప్రతి ఒక్కరు కూడా సేవాగుణాన్ని అలవర్చుకుంటారు. ఈ సందర్భంగా ఏదైతే ఎందుకంటే నా పుట్టినరోజు చేయాలి అని అంటే అందరూ కూడా ఖర్చు పెట్టి పది లక్షల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి చేస్తారు. పది రూపాయలు కూడా ఖర్చు అవ్వకూడదనే ఉద్దేశంతో ఆ పది లక్షలు కూడా పేదవాడికి చెందాలనే ఉద్దేశంతో ఎల్లుండి ఏదైతే నా పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే చేస్తా అన్నారో వాళ్ళ వివిధ రూపాల్లో మీరే చేసుకోండి అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. పన్నెండో తారీఖున ఎట్టి పరిస్థితుల్లో నేను ఊర్లో ఉండను. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగానే మీరు అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్పినందుకు. ఎందుకంటే నేను ఉన్న కాడ నుంచి ఎవరో ఒకళ్ళు వస్తారు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు వస్తారు. నేను ఎందుకంటే ప్రతి ఏడు కూడా ఏదైతే దేవుని దగ్గరికి వెళ్తా, అలాగే ఎనిమిది అమ్మవారి జాతరలు జరిగినాయి, అందరి దగ్గరికి వెళ్ళుకున్న ఏలూరు ప్రజలందరూ కూడా బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలి. అదే విధంగా నా పుట్టినరోజు సందర్భంగా కూడా నా ప్రజలందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే నేను దైవ దర్శనం చేసుకోవడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Eluru Telugu Desam party జిల్లా అధ్యక్షులు మరియు గౌరవ శాసనసభ్యులు మా బడేటి చంటన్నయ్య అంటే అన్నయ్య అంటే ప్రేమతో అన్నయ్య అని పిలుచుకుంటాం. మరి ఆయన పుట్టినరోజు పన్నెండో తారీఖు సందర్భంగా మరి ఆయన రేపు నుంచి అసెంబ్లీకి వెళ్తారు కాబట్టి మేము అడ్వాన్స్గా ఇక్కడ అమ్మ నాన్న ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజు వేడుకలు ఈ పిల్లల మధ్యన ఈ హెడ్ మాస్టర్స్ ఉపాధ్యాయుల మధ్యన చేసుకుంటే అది గౌరవప్రదంగా ఉంటుందని ఒక ఆలోచన చేసి మరి ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఇక్కడ చేయడం జరిగింది. మరి ఆయన ఇంత బిజీ షెడ్యూల్లో కూడా తన సొంత వ్యవహారాల కన్నా తన సొంత కుటుంబం కన్నా కార్యకర్తలు, నాయకులు, ట్రస్ట్ సభ్యుల కుటుంబాలే ముఖ్యం, వాళ్ళు చేసే కార్యక్రమంకి నేను ఎప్పుడూ ఉండాలని చెప్పి ఎంత నాకు తెలుసు ఆయన ఏ సమయం ఎంత పరిస్థితి తక్కువగా ఉన్నా సరే ఆయన వచ్చారు. పుట్టినరోజు వేడుకలు మళ్ళీ మేము మిస్ అయిపోతామని అనుకున్నాము, కానీ ఈరోజు మేము సంతోషంగా ఉంటాం. మరి అదే రకంగా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి అన్నయ్య శాసనసభ్యులు, ఆయన మేము కూడా పెద్ద సంపన్నులేం కాదు, మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాం. మరి ఆయన ఊహ తెలిసిన నుంచి వారి కుటుంబ నేపథ్యంలో కానీ, నా ఊహ తెలిసిన కాడి నుంచి నాకు ఆలోచనలు కానీ ఉన్న దాంట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మనం కొంత మనీని సేవ్ చేసి ప్రజలకి మనం ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి ఈరోజు దాదాపు పాతి వేల రూపాయలు అంటే ఇంకా తెలుసుకున్న దగ్గరకు వస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా నేను నాకున్న దాంట్లో ఉట్టి చేతులతో ఎప్పుడూ పంపలేదు. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని చదువుకునే బీటెక్ కానీ బీఎస్సీ కానీ, అలాగే ఆరోగ్యం బాగోక మరి నెలవారికి మందులు ఇలాగ ఎవరైనా ఇస్తే బాగుంటుందని ఆలోచనతో ఉన్న వాళ్ళని ఎత్తుకుంటూ నేను వెళ్ళి వాళ్ళందరినీ ఇక్కడ సంఘటితపరిచి మరి ఆయన పుట్టినరోజు కంటే ఏదో ఒక మెసేజ్, అంటే అన్నగారు పుట్టినరోజు అంటే ఎమ్మెల్యే గారు పుట్టినరోజు అంటే ఏదో ఒక మెసేజ్ సమాజంలోకి వెళ్ళాలి. మళ్ళీ ఆయన పుట్టినరోజు ఎప్పుడు జరుగుద్దా అని ప్రజలు చూడాలి.